అందరికీ నమస్కారం అండి. మొన్న ఆదివారం నేను మరుగు పులుసు చేశానండి చేపలతోని. మరుగు పులుసు చాలా బావుంటదండి. తప్పకుండా మీరు ట్రై చేయాలండి. అలాగే బావుందని చెప్పి మంచి కామెంట్ కూడా చేయండి. మరుగు పులుసులో వేసిన కూరగాయ ముక్కలు ఉన్నాయి చూసారు, చాలా రుచిగా ఉంటాయండి. చూస్తుంటేనే మనం టెంప్ట్ అయిపోతాం అనమాట. అంత బావుంటది. ఈ మరుగు పులుసు చేయడానికి కారణమైతే ఒకటి ఉందండి, అది చెప్తాను మీకు. అలాగే మరుగు పులుసు ఎలా చేసుకోవాలో ముందు చూద్దాము. దీనికోసం చేపలు శుభ్రం చేసుకొని అందులో ఉప్పు, కారం, పసుపు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. అది కలిపిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసి ఆ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకోండి. ఇందులో కరివేపాకు అనేది మంచి రుచి, ఫ్లేవర్ కూడా ఇస్తదనమాట. తర్వాత ఇందులోనే వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, ఉంటే మామిడికాయ ముక్కలు కూడా వేసుకోండి. అవన్నీ వేసేసుకున్న తర్వాత చింతపండు రసం వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు కూడా వేసుకోండి. వేసుకుని ఒకసారి చేతితో కలపండి. గరిటె పెట్టొద్దు. గరిటె పెడితే చేప ముక్కలు విడిపోతాయన్నమాట. తర్వాత స్టవ్ మీద పెట్టేసి పెద్ద మంట మీద ఓ రెండు నిమిషాలు ఉడికించి సిమ్‌లో పెట్టేసి మూత పెట్టేయండి. తర్వాత మనం ఏం చేయాలంటే మరిగే లోపున ఆవాలు, మెంతులు లైట్‌గా వేపేసుకొని అందులోని వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకొని ఇలా పౌడర్‌లా చేసుకొని ఆ మరిగే పులుసులో వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత సిమ్‌లో పెట్టి మూత పెట్టేసేసి ఒక ఐదు నిమిషాలు మళ్ళీ ఉడికించండి. అంతే, ఇంక ఇందులో కొత్తిమీర కానీ, మసాలాలు కానీ, అల్లం కానీ ఏమీ అవసరం లేదనమాట. సూపర్ అదిరిపోయే టేస్ట్ ఉంటదండి. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ఎందుకు చేసేవారంటే అండి, పూర్వం చికెన్ ఫాక్స్, స్మాల్ ఫాక్స్ అని పొంగు జల్లడం అని అంటుంటారు కదండీ! అలాంటివి వచ్చినప్పుడు ఒళ్ళంతా కూడా మంట పుట్టి అనీజీగా ఉంటుంటది కదండీ! అలాంటప్పుడు ఇంట్లో కనుక తాలింపు కూరలు అవి వండుకున్నాం అనుకోండి, అది గాలిలో స్ప్రెడ్ అయ్యి అమ్మవారు వచ్చిన వారి మీదకెళ్ళి బాగా ఇంకా మంట పుట్టేస్తదనమాట. అలాంటి ఇబ్బంది లేకుండా పూర్వకాలం ఇలా మరుగు పులుసులు, చప్పుడు కూరలు అవి చేసుకొని తినేవారనమాట. అది సంగతి. ఈ మరుగు పులుసు అలా పుట్టిందనమాట అండి. ఈ విషయం మీకు తెలిస్తే కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.